పదకొండవ తేదీ శుక్రవారం రోజు R T C one and two depot employees union ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నన్ను వన్ అండ్ టూ డిపో గౌరవాధ్యక్షుడిగా, మదనపల్లి గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కళ్ళకి ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో ఎంతో ప్రయాసపడి ప్రతి ఒక్కరు కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని సొంత కార్యక్రమం కంటే కూడా ఎక్కువగా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా దాన్ని దగ్గరుండి విజయవంతం చేసిన ప్రముఖులకి, మా కా మా ఎంప్లాయీస్ యూనియన్ నాయకులకి, కార్మిక నాయకులకి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా ఆ కార్యక్రమాన్ని ఇచ్చేసిన Telugu Desam, Janasena, B J P, C P M, C P I party ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రత్యేకంగా స్పెషల్ ధన్యవాదాలకు ధన్యవాదాలు తెలుపుకున్న వ్యక్తుల్లో బిసిఎస్ నాయక్ గారు, మల్లి గారు, ఎన్ కుమార్ గారు, ఎస్కే హుసేన్ గారు, మధుకర్ గారు, నరసింహులు గారు, అలీ గారు, రీజనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అలీ గారు, మధుసూదన్ గారు, ఈశ్వరప్ప గారు, పిఎస్ శ్రీనివాసులు గారు, ఎస్కే హుసేన్ గారు, రాజశేఖర్ గారు, ఎస్హెచ్ హుసేన్ గారు, బిసిఎస్ నాయక్ గారు, ఎన్ ఎన్ ఎం సురేష్ గారు, ఎన్ కుమార్ గారు కుమార్ గారు ప్రత్యేకంగా మా నాయకులకు వీళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా రాష్ట్ర నాయకత్వం కలిశెట్టి దామోదరరావు గారి గారికి, ప్రధాన కార్యదర్శి జీవి నర్సయ్య గారి గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ కుమార్ గారి గారికి ప్రతి ఒక్క ప్రత్యేకంగా వాళ్ళకి స్పెషల్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మరొకసారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.